సీజన్స్ ఎట్లా ఉంటదో ఇది కూడా అట్లనే అనిపించింది. అట్లేం లేదు.
ఓకే, ఎవరు ప్లస్ ఎవరు మైనస్, అంటే ఎవరి మీద ఎవరు వేసుకున్నారు నామినేషన్స్, ఫేర్ ఎవరు అన్ఫేర్ ఎవరు?
ఫెయిర్ అయితే అందరున్నారు. అన్‌ఫెయిర్ నాకు ఆహ్, దివ్య అనిపిస్తుంది.
దివ్య. ఎందుకు?
ఏమో ఎక్కువ థింక్ చేస్తుందేమో, కరెక్ట్ పాయింట్స్ పెడతలే. అంతకుముందయితే అంటే అగ్ని పరీక్షలో ఉన్నప్పుడు ఏదైనా కూడా కరెక్ట్ కాలిక్యులేట్ చేస్తుండే. కానీ తను కరెక్ట్ చెయ్యట్లేదు.
ఉమ్,
కొంచెం డీవియేట్ అయితుంది తను.
ఉమ్. సో టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు?
Emmanuel, Pawan Kalyan, Tanuja, Sanjana, Bharani.
Bharani. ఆ రన్నర్ ఎవరు, విన్నర్ ఎవరు?
రన్నర్ మేబీ tanuja కావచ్చు. విన్నర్ అయితే పవన్ kalyan అయినా కావాలి, Emmanuel అయినా కావాలి.
అంటే కొంతమంది ఏమంటారు అంటే రన్నర్లో పవన్ kalyan అయినా లేదంటే Emmanuel అయినా ఉంటారు, tanuja ఉండదు అంటున్నారు. సో మీరేమంటారు దానికి?
కెమెరా అటు పెట్టాను నేను.
అంటే హైప్ ఇస్తున్నారు ఆమెకు అంతగానం అంతే.
ఆ, అంటే tanuja పట్ల మీ ఆవిడ గేమ్కి నీ అభిప్రాయం ఏంటండి?
గేమ్ మంచిగా ఆడుతది. కానీ అప్పుడప్పుడు డీవియేట్ అవుతా ఉంటది.
ఉమ్,
అంటే ఎవరైనా సపోర్ట్ చేస్తా అంటేనే ఆడుతది అన్నట్టు. ఇప్పుడు ఎవరైనా సపోర్ట్ చేయకపోతే మళ్ళా వాళ్ళ దగ్గరికెళ్ళి ఏదో ఒక గొడవ లాంటిది కావడం, లేకపోతే అలగడం ఏదో ఒకటి చేస్తా ఉంటది.
ఓకే, అంటే రీతు చౌదరి నామినేషన్లో లేదు, క్యాప్టెన్గా ఉంది. సో చాలా కొంతవరకైనా ఆవిడ కప్పొచ్చే అవకాశం ఉన్నాయంటారా?
హ్మ్. అహా! లేదు.
సో ఎందుకు లేదు?
తను ఏమంటారు స్టార్టింగ్ నుంచి ఏదో ఒక, ఒక క్యాప్టెన్సీ టాస్క్ ఏదో అయినట్టుంది కదా! తననలా సంచాలకగా పెట్టిండ్రు చూడండి.
ఆ,
అందులో కూడా తను అన్‌ఫెయిర్ చేసింది.
ఉమ్,
కానీ తను కావాలని చేయలేను అని చెప్పింది మళ్ళీ తర్వాత.
ఆ.
ఏమో అన్ ఆమె గేమ్ అంత వీళ్ళతోని పోలిస్తే అంత కనిపియదు.
అంటే ఈక్వల్ కంటెస్టెంట్స్ ఉన్నారు ఇప్పుడు, Emmanuel కానీ, ఈ tanuja కానీ, డెమోన్ పవన్, పవన్ kalyan, రీతు చౌదరి కూడా, రి- ఆ, Suman Shetty కూడా మంచి ఓటింగ్ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఈక్వల్ దాంట్లో ఇంత చాలా తక్కువ టైం ఉంది. సో ఎవరి కొట్టే సత్తా ఉందంటారు? ఒకరి పేరే చెప్పండి.
Emmanuel.
Emmanuel. సో ఎందుకు Emmanuel?
ఎందుకంటే ఆయన అన్ని ఆల్ రౌండర్ కదా! అన్ని ఫోకస్ చేస్తా ఉంటాడు. ప్రతి ఒక్కటి. ఎవ్రీథింగ్ అనేది బ్యాలెన్స్ అవుతూనే చేస్తాడు కదా!
ఓకే, సో దాదాపు ట్వెల్వ్ అంటే పన్నెండు వీకులు చూస్తున్నాం మనము బిగ్ బాస్ని.
అందుకే. హ్మ్.
మీకు నిజం చెప్పండి, అబద్ధం చెప్పొద్దండి. ఎవరు ఫేరు, ఎవరు అన్ఫేరు, ఎవరికి మాస్క్ ఉంది, ఎవరికి మాస్క్ లేదు?
మాస్క్ అంటే మేబీ అప్పుడప్పుడు భరణి గారు అనిపిస్తది.
ఉమ్.
కానీ మళ్ళా లేదాయన పర్సనల్‌గానే అట్లా ఉంటాడేమో అని మళ్ళా అనిపిస్తది.
సరే, ఇప్పుడు యూత్లో చెప్పండి, యూత్లో చెప్పండి.
అంటే యూత్‌లోనా? డెమోన్ పవన్ అసలు మొత్తం ఆయన గేమ్ ఎక్కువ ము ఆహ్, ఆడట్లేదేమో అనిపిస్తుంది.
ఉమ్,
అగ్ని పరీక్షల స్టార్టింగ్ వీక్స్‌లో చూసినంత లేదు.
ఉమ్.
హ్మ్.
ఓకే, ఓకే, నిజాయితీ పరులు ఎవరు?
నిజాయితీ పరులంటే Emmanuel. tanuja గూడా వస్తది. Kalyan.
Thanks అండి.